నూతన వంగడాలను రూపొందించడంలో కూనారం శాస్త్రవేత్తలు సఫలీకృతులయ్యారు. అధిక దిగుబడులు, తెగుళ్లు తట్టుకునే శక్తి ఉన్న విత్తనాలను రూపొందించారు. శాస్త్రవేత్తల కృషికి ఫలితంగా KNM-118 వరి రకానికి జాతీయ స్థాయి గుర్తింపు సైతం లభించింది. వచ్చే సీజన్ నుంచి కేంద్రం రాయితీపై ఇచ్చే వంగడాల్లో వీటిని చేర్చనున్నారు. కరువు పరిస్థితుల్లోనూ 30 బస్తాలకు తగ్గకుండా దిగుబడి ఇచ్చే ఈ రకం ఇప్పటికే పాలమూరు రైతుల మన్ననలు పొందుతోంది. ఖరీఫ్, రబీ రెండు పంట కాలాలకు అనువైన రకంగా కూనవరం పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు రూపొందించిన KNM-118 క్షేత్రస్థాయిలో తన సత్తా చాటుతోంది. నిండైన కంకులతో కనుల పండుగ కనిపిస్తున్న ఈ వరి చేను కూనవరం రకమే. పాలమూరు జిల్లాలోని తాండూరు మండలం కుమ్మెర గ్రామంలో ప్రయోగాత్మకంగా సాగు చేసిన కూనారం 118 రకం కరువు కాలంలోనూ రైతుకు అండగా నిలిచింది. గింజ బరువు అధికంగా గల ఈ రకంలో ఎన్నో ఉత్తమ లక్షణాలు ఉన్నాయంటున్నారు శాస్త్రవేత్తలు.
దీంట్లో మనకు MTU 110తో కంపేర్ చేస్తే చాలా అధికమైన లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీనికి గింజ బరువు, మనకి ఏదైతే మనము 1000 గింజల బరువు అని చూస్తామో అది టెస్ట్ వెయిట్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మనము MTU 1010 కంపారిజన్తోని దీనికి ఎక్కువ ఉండడం వల్ల దీనికి వెళ్తే రైతులకి లాభసాటిగా ఉంటుంది. ఇది మళ్ళీ సెలినిటీ, మనకు భూమిలోని ఆల్కలినిటీ, సెలినిటీని కూడా తట్టుకుంటుంది. అట్లనే సుడిదోమ, చలిని కూడా కొద్దివరకు దీనికి తట్టుకునే శక్తి ఉంది. అలానే దీనికి ముఖ్యంగా ఇంకొక క్యారెక్టర్ ఈ KNM-118కి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే దీనికి మనకి మొక్కలోని ఫ్లాగ్ లీఫ్ ఎక్కడనైతే ఇన్ఫ్లారసెన్స్ అనేది వస్తుందో అది పొడుగా ఉంటుంది. కానీ మనకి లాడ్జింగ్ అంటే తొందరగా ఇది నేల కొరగదనమాట. ఈ తొందరగా నేల కొరగపోవడం ఆ స్వభావం కూడా, దాంతోపాటు గింజ రాలడం అనేది చాలా తక్కువ ఈ వెరైటీలో. కాబట్టి మనకు KNM-118 ఈ చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇందులో మనకి ఈ MTU 1010తో కంపేర్ చేస్తే ఖచ్చితంగా 5 నుండి 6 బస్తాలు ఎక్కువగా దిగుబడి వస్తుంది.
ఉల్లికోడు, సుడిదోమ, అగ్గి తెగులను తట్టుకునే శక్తి ఉంది రకానికి. తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా దిగుబడి కోసం 10 ఏళ్ల నుంచి సాగు చేస్తున్న మార్టేరు 10-10 తెల్లహంస రకాలకు దీటైనదిగా రైతులు చెబుతున్నారు.
మేము పోయినసారి RNR నాటినాం, 15048 మంచి పంట వచ్చింది. ఇప్పుడు కూనారం 118 నాటినాం, మంచిగా ఉంది. ఎకర వేసినాం, 45 బస్తాలు వచ్చినాయి, మంచి పంట వచ్చింది. ఇప్పుడు ఇది కూడా బాగానే ఉన్నది. కాకపోతే నాకు వాటర్ ప్రాబ్లం వల్ల కొంచెం పంట తగ్గే అవకాశం ఉంది. తెగులు ఇట్లా ఏది రాదు, మంచిగా ఉంది. దిగుబడి వాళ్ళు 45 అట్లా చెప్పారు, కానీ మాకు 30 వస్తుంది సార్. తెల్లాంశ కన్నా బాగానే ఉంది, తెగుళ్ళకు తట్టుకునే శక్తి ఉన్నట్టుంది. తుకం కరెక్ట్ 20 రోజులకు నాటినాం సార్. DAP ఒక బస్తా వేసినాం, పొటాష్ ఒక బస్తా, యూరియా ఒక బస్తా వేసినాం. 6 తడి పంటలు పండించాం, బాగానే ఉంది. నీళ్ళు ఎక్కువంటే ఇంకా పంట బాగా వచ్చే అవకాశం ఉన్నట్టుంది.
కూనారం సన్నాల పేరుతో విడుదలైన ఈ రకానికి ఉన్న దిగుబడి సామర్థ్యం, చీడపీడలు, తెగుళ్లు తట్టుకునే గుణాలతో పరిశోధనా స్థానంలో 3 ఏళ్లుగా, రైతుల పొలాల్లో 2 ఏళ్లుగా వివిధ పరీక్షల్లో MTU 10-10 కంటే మంచి ఫలితాలొచ్చాయి. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ వర్సిటీ గతేడాది విడుదల చేసిన 13 కొత్త వంగడాల్లో 7 రకాలను భారత వ్యవసాయ పరిశోధనా మండలి కేంద్ర విత్తన కమిటీ తాజాగా ఆమోదించిన రకాల్లో కూనారం సన్నాలు ఉన్నాయి.